హాయ్ అండి, నమస్తే, welcome to Appu Specials. ఈరోజు వీడియోలో ఉప్మా రవ్వతో చేసుకునే, అదేనండి సుజీ రవ్వతో చేసుకునే ఒక స్వీట్ అయితే చూపిస్తాను. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుంది అనమాట. మనకి పాలకోవ ఎలా ఉంటుంది సేమ్ అలాగే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది.
సో ఇంక ఇప్పుడైతే ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇలా లోతుగా వెడల్పుగా ఉండే ఒక పాన్ తీసుకోవాలి. దానిలోకి నాలుగు గ్లాసుల వరకు పాలను తీసుకుంటున్నాను. ఈ స్వీట్లోకి పాలు అయితే కాస్త చిక్కగా ఉండాలి, అప్పుడే ఈ స్వీట్ అయితే బాగుంటుంది. లేదా ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకున్నా పర్వాలేదు.
సో ఇప్పుడు ఈ పాలను ఈ గ్లాస్తో తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు సుజీ రవ్వను తీసుకోవాలి. అదే ఉప్మా రవ్వను తీసుకోవాలన్నమాట. ఇలా ఉప్మా రవ్వ వేసుకున్న తర్వాత అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు పంచదార వేసుకోవాలి. ఈ స్వీట్కి అయితే ఇక్కడ నేను చూపిస్తున్న సేమ్ ఇవే కొలతలు తీసుకోవాలి. అదే మనం షుగర్ ఎక్కువ తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ తగ్గిద్దాము అనుకుంటే ఈ స్వీట్ అయితే అసలు రానే రాదనమాట. టేస్ట్ కూడా వేరేలా వస్తుంది. ఈ కొలతల్లో ఏది మానేసినా టేస్ట్ మారిపోతుంది అనమాట. తర్వాత కాస్త వేడి చేసి ఇలా కరగబెట్టుకున్న నెయ్యిను అదే గ్లాస్తో ఒక గ్లాసు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇక్కడ మనం ఏ గ్లాస్తో తీసుకుంటున్నామో లేకపోతే ఏ కప్పుతో తీసుకుంటున్నామో ఏదో ఒకటి మాత్రం కొలతగా పెట్టుకోవాలన్నమాట. దానితోనే అన్నీ వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక గరిటె కానీ లేదా ఇలా విస్కర్ కానీ తీసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ ఉండలు లేకుండా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఎక్కడ ఉండలు లేకుండా ఈ పంచదార, పాలు, నెయ్యి, ఈ రవ్వ ఇవన్నీ బాగా కలిసే విధంగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటను లోటు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెని తీసుకుని అలా కంటిన్యూగా ఇంకా తిప్పుతూనే ఉండాలన్నమాట. కొద్దిసేపటికి ఇలా మరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ పాలు వేసాం కదా, ఇవి పొంగొచ్చేస్తాయి అన్నమాట. సో ఇంక లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ పాలు పొంగకుండా ఇంక అలా తిప్పుతూనే ఉండాలన్నమాట ఈ గరిటెతో. ఈ పాలు ఇలా మరిగేటప్పుడు పైన ఇలా నురగ నురగలాగా ఒక తేటలాగా వస్తుందన్నమాట. అది విరిగిపోయిందని భయపడక్కర్లేదు, అలా ఏం కాదు. నెయ్యి పాలు కలిసినప్పుడు అలా వస్తుందన్నమాట. ఇలా ఎక్కడ ఉండలు కట్టకుండా ఈ పాలు పొంగిపోకుండా ఇలా తిప్పుతూనే ఉండాలి. మరి కొద్దిసేపటికి ఇవన్నీ బాగా కలిసి ఈ నెయ్యి, పాలు, పంచదార, ఈ రవ్వ మొత్తం ఇదంతా బాగా కలిసి మనకి ఇలా ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మనకి ఈ కన్సిస్టెన్సీలో ఇలా వస్తుంది. ఇలా మొత్తం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలన్నమాట. ఎక్కడ అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా ఈ స్వీట్ ప్రాసెస్ మొత్తం కూడా మంటను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకుని చేసుకోవాలన్నమాట. ఎక్కడ హై ఫ్లేమ్ పెట్టేసినా ఇదంతా మాడిపోతుందన్నమాట. ఈ స్వీట్ చేసుకోవడానికి మనకి థర్టీ టు ఫార్టీ మినిట్స్ వరకు టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్లో చేసుకుంటాం కదా, సో ఆ మాత్రం టైం అయితే పడుతుంది. ఇలా మరో పది నిమిషాల తర్వాత మెల్లమెల్లగా ఇలా ప్యాన్ నుండి సపరేట్ అవుతూ ఇలా మనం వేసిన నెయ్యి మొత్తం కూడా ఇలా పైకి తేలుతుందన్నమాట. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మనకి ఇలా పైకి నెయ్యి తేలిన తర్వాత ఇప్పుడు ఈ స్వీట్ రెడీ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇలా ఒక ప్లేట్ తీసుకుని అందులో ఈ స్వీట్ వేసేసుకుని కొద్దిగా ఇలా వేళ్ళతో తీసుకుని ఇలా ఉండలా చుడితే మనకి ఇలా ఉండ అవ్వాలన్నమాట. ఇలా అవుతే మనకి స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు పక్కకు దించేసుకోవాలన్నమాట. ఇలా పక్కకు దించుకుని ఇది చల్లారేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ స్వీట్ అయితే ఇలా కాస్త చల్లారి పెట్టుకున్న తర్వాత ప్లేట్లోకి వేసుకోవాలి. అదే చల్లారి పెట్టకుండా ప్లేట్లోకి వేసేసుకుంటే మనకి స్వీట్ దగ్గర పడకుండా తోడుకోకుండా ఇంకా అలా ఉండిపోతుంది అనమాట. అందుకోసం ఇలా చల్లారి పెట్టుకునే వేసుకోవాలి. ఇది ఇప్పుడైతే కొంతసేపు చల్లారి పెట్టుకున్న తర్వాత వేసేసుకుందాం. ఇప్పుడు కాస్త ఇలా చల్లారిన తర్వాత మనకి ఈ స్వీట్ కొద్దిగా దగ్గర పడినట్టు అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకోవాలి. ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి స్వీట్ అయితే వేసేసుకుందాము.
ఇప్పుడు ఇలా నెయ్యి రాసుకుని తీసుకున్న ప్లేట్లోకి ఈ స్వీట్ని అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా ఈ స్వీట్ మొత్తం కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిటెకి ఇలా కొద్దిగా నెయ్యి రాసి ఇదంతా ఇలా సాఫ్ట్గా ఈవెన్గా సర్దుకోవాలన్నమాట. ఇలా ఈ స్వీట్ మొత్తాన్ని కూడా ఇలా ఈవెన్గా సర్దుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేయాలి. తర్వాత కాస్త గట్టి పడుతుందనమాట. ఇప్పుడు ఒక చాక్తో మనకు కావలసిన విధంగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా మనకి నచ్చిన విధంగా డైమండ్ షేప్లో కావాలంటే డైమండ్ షేప్లోను లేదా స్క్వేర్ షేప్లోను కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు కదపకుండా అలా వదిలేయాలి. తర్వాత మనకి ఇది కాస్త గట్టి పడుతుంది అనమాట. అప్పుడు ఒక చాక్ తీసుకుని ఒక స్వీట్ని ఇలా కదిపితే మిగిలినవన్నీ కూడా ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి. అప్పుడు అన్ని ముక్కలు కూడా ఇలా తీసేసుకోవచ్చు. ఈ స్వీట్ అయితే మనకి పూర్తిగా చల్లారేటప్పటికి ఇలా వైట్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నప్పుడు లైట్ గోల్డెన్ కలర్లో ఉంది కదా, ఇప్పుడైతే ఇలా వైట్ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇలా అన్ని ముక్కలు తీసేసుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే మనకి పది నుండి పదిహేను రోజుల వరకు ఈ స్వీట్ అయితే నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలైనా పాడవదనమాట. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా ఈ ఉప్మా రవ్వతో స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ స్వీట్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ స్వీట్ మీకు ఎలా కుదిరిందో, ఈ స్వీట్ ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో tasty quick and easy recipes కోసం Appu Specials subscribe చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.